శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి సినిమాతో డైరెక్టర్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన YVS Chowdary మొదటి సినిమాతోనే స్టార్ డైరెక్టర్గా పేరు సంపాదించుకున్నాడు. ఆ తర్వాత దేవదాసు, సీతయ్య, లాహిరి లాహిరి లాహిరిలో వంటి సినిమాలు వరుసగా సూపర్ హిట్ కావడంతో టాలీవుడ్లోనే ప్రముఖ డైరెక్టర్గా గుర్తింపు పొందాడు YVS Chowdary. అయితే కాలం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. ఆ తర్వాత ఆయన తీసిన సలీం, ఒక్క మగాడు, రేయ్ సినిమాలు వరుసగా అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఈ క్రమంలో ఓ వార్త టాలీవుడ్లో ప్రకంపనలు రేపుతుంది. YVS Chowdary ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్టు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వరుసగా సినిమాలు ఫ్లాప్ అవడంతో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకున్న ఆయన ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారని సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే ఈ వార్త ఎంతవరకు నిజమనేది తెలియాల్సి ఉంది. మహేష్ బాబుతో తీసిన యువరాజు, లాహిరి లాహిరి లాహిరిలో, సీతయ్య, దేవదాసు సినిమాలకు తానే నిర్మాతగా వ్యవహరించాడు YVS. ఈ సినిమాలు బ్లాక్ బస్టర్ అవడంతో వైవీఎస్కు డబ్బులు బాగానే వచ్చాయి. అయితే బాలయ్యతో తీసిన ఒక్క మగాడు, సలీం, రేయ్ సినిమాలు భారీ పరాజయం కావడంతో చౌదరి ఆర్థిక కష్టాల్లో కూరుకుపోయారని తెలుస్తోంది. ఈ కారణాలతోనే YVS Chowdary ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారనే వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరి ఈ వార్తలు ఎంతవరకు నిజమో తెలియదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.